Hello friends, welcome to ELIP property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished four B H K flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది రీసేల్ ప్రాపర్టీ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది కార్నర్ యూనిట్. మనకు ఫేసింగ్ వచ్చేసి west facing main entrance. And flat యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనం ఇప్పుడు లోపలికి ఎంటర్ అయ్యామండి. ఈ ఫ్లాట్ యొక్క BUILD AREA వచ్చేసి మనకు two thousand six thirty square feet, రెండు వేల ఆరు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ అండి BUILD AREA వచ్చేసి. అండ్ మనకి ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఓల్డ్. ఎంట్రన్స్ వచ్చేసి west facing main entrance, corner unit అండి. అండ్ మనకి ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇది డైనింగ్ స్పేస్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. లివింగ్ ఏరియా కవర్ చేశాను. అండ్ నెక్స్ట్ మీకు పూజా గది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ దగ్గర మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. అండ్ పూజా గది అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. పూజా గది స్పేస్ మాత్రం మనకు చాలా స్పేషియస్గా ఇచ్చారండి. ఇక్కడ మనకు పూజా గదిలో కూడా స్టోరేజ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు వార్డ్రోబ్స్ తోటి. అండ్ నెక్స్ట్ మీకు కిచెన్ ఏరియా కవర్ చేస్తాను. ఈ total community H M D A and RERA అప్రూవల్తో construction చేశారండి. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు థర్టీ టూ ఏకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. మన టోటల్ ఈ కమ్యూనిటీలో ట్వెల్వ్ టవర్స్ ఉన్నాయండి. ఈచ్ టవర్ వచ్చేసి జీ ప్లస్ నైన్టీన్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ కిచెన్కి సంబంధించిన ఏరియా మీకు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్ ఏరియాలో మనకు వుడ్ టైల్ మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ ఫ్లాట్ అయితే ఎవరైతే ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారు ఫ్లాట్లో వచ్చేసి. అండ్ ఫ్లాట్కి అటాచ్డ్గా మనకి ఏదైతే కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఇది ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు సర్వెంట్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. వీలైతే యూజ్ చేయడం లేదు, కాకపోతే సర్వెంట్ రూమ్ అయితే అవైలబుల్ ఉంది. ఈ సర్వెంట్కి రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ని వీళ్ళు యూటిలిటీ స్పేస్ లాగానే యూజ్ చేస్తున్నారు. డ్రై కిచెన్, వెట్ కిచెన్ కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారండి. న్యాచురల్ వెంటిలేషన్ మాత్రం మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. మీకు ఇంటీరియర్ సంబంధించిన ఫర్నిచరు అండ్ మనకి వుడ్ వర్క్ అనేది కవర్ చేయడానికి మ్యాక్సిమం కర్టెన్స్తో కవర్ చేసి మీకు వీడియో అనేది కవర్ చేస్తున్నానండి. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. బాల్కనీ స్పేస్ అనేది మొత్తం కంప్లీట్ గార్డెన్ లాగా డెవలప్ చేసుకున్నారండి. అండ్ మనకి ఫ్లోర్ వైజ్గా చూడండి, మనకి టవర్స్ సెట్ బ్యాక్స్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కమ్యూనిటీలో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారండి. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ ఉన్నాయి, వాకింగ్ జాగింగ్ ట్రాక్ ఉంది. అండ్ ఇంటర్నల్గా మనకు గ్రోసరీకి సంబంధించిన ప్రొవిజన్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. కోకాపేట్ లొకేషన్లో ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది కామన్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు.
అండ్ నెక్స్ట్ మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. బెడ్రూమ్స్లో మాత్రం మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. విండో ప్లేసింగ్ కవర్ చేస్తాను. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు థర్టీన్ సెవెంటీన్ పదమూడు వందల పదిహేడు ఫ్లాట్లు ఉంటాయండి. ఈ ఫ్లాట్ యొక్క ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఓల్డ్. ఈ ఫ్లాట్కి టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి డెడికేటెడ్గా. నెక్స్ట్ మీకు గెస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ అనేది కవర్ చేస్తున్నాను. స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రతి బెడ్రూమ్లో మనకు ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది మరి చూడండి, గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారండి. బెడ్రూమ్ సైజ్ అయితే మీకు క్లియర్గా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. మొత్తం ఫ్లాట్ అంతా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది థర్డ్ బెడ్రూమ్. కాకపోతే మనకు వీళ్ళు బెడ్రూమ్ని మనకు వర్క్ స్పేస్ లాగా యూజ్ చేస్తున్నారు, లేదా మన డ్రెస్సింగ్ యూనిట్ లాగా యూజ్ చేస్తున్నారు. త్రీ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి మనకు attached sitout balcony provide చేశారు. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. టీవీ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ ఏరియా. ఇక్కడ చిన్నగా బార్ కౌంటర్ సెక్షన్ అనేది వీళ్ళు పర్సనల్గా వర్క్ చేయించుకున్నారండి. అండ్ చూడండి, మనకి బా సిట్అవుట్ బాల్కనీ ఏరియా కూడా కంప్లీట్గా కవర్ చేశారు. అండ్ బెడ్రూమ్ సైజు మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఆల్మోస్ట్ మీకు ఫ్లాట్కి సంబంధించిన hundred percent information and floor plan అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.